ఎక్స్పీరియన్స్లో ఎవరు ప్రజల దగ్గర ఉంటారో టూ థౌజండ్ ట్వంటీ నైన్కి నీకు అందల ఎక్కిస్తారు బొట్టు పెట్టి పూలమాలేసి నిన్ను ఊరేగిస్తారు ప్రజలారా మారండి ప్రజలని ఎవరు అనుకుంటాను రాజకీయ నాయకులు మారండి ఇంకా టికెట్ రాలేదని అంటే రేపు మీకు టికెట్ వస్తే చేస్తారు అనుకుంటారా విధవులు కాదు నువ్వు వేదవవి ఇప్పుడు అంతా ఇంటెలిజెంట్ అయిపోయారు దర్శ విఆర్ యూత్ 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 జాగ్రత్త పడండి టికెట్ ఇస్తే ఆ పొద్దు నుంచి తిరుగుతారా ఎప్పుడు టికెట్ ఇచ్చే జగన్ ఏందో మారుస్తాను మా సారేమో మా అన్న చాలా చెప్తా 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 అంటాడు లాస్ట్లో చెప్పద్దండి దయచేసి ముందే చెప్పండి చిరుక్కుంటారు ఎందుకంటే ఇటుకే లేట్ అయింది ఇటుకే లేట్ అయింది యాదో రిడిసే ఎవరో ఒకరి పేరు డిసండ్ ఎట్లయితే అట్లయితే వాటిని తిరుగుకుంటాడు అంతా అయ్యా లాస్ట్ చెప్పేదన్ను మేమంతా జగన్ను చూసో చంద్రబాబు నాయుడుతో గెలుస్తామని మాలో కూడా ఉంది రాజకీయ నాయకులు మందికి చంద్రబాబు నాయుడు సీట్ ఇస్తే గెలిచిపోతా అని అనుకుంటారు అంత ఎక్కడ ఇట్లా లేరమ్మా జనాలు యూత్ ఇస్ డిఫరెంట్ బి విత్ ద యూత్ ప్రతి ఒక్కరిని పలకరియండి అంటే ఎప్పుడు పోయి పలకరిస్తారు నేను నాలుగున్నర సంవత్సరం తిరుగుతే కూడా ఇంకా పని పాలి ఇంకా పల్లెలు అట్లే ఉన్నాయి నేనే కాదు మా అన్న మా మా అన్న తిరుగుతాడు మా నాయన తిరుగుతాడు మా మా కొడుకు తిరుగుతాడు అయిపోలే కలిసలే రెండు లక్షల చిల్లర ఉన్నారు మేము ఇప్పటికే ఒక ఒక లక్ష ఎనభై వేల మందిని తిరిగి కలిసినానేమో నా దగ్గర ఉంది ఇంకా లక్ష మందిని కలతా ఎప్పుడు కలిసేది నేను మీకు టికెట్ ఇస్తే ఇప్పుడు కలుస్తారు పోయ్యా అంటే ఎవరు ఏమనుకుంటారు జనాన్ని ఇది పరిస్థితి బుద్ధి ఉండే పరిస్థితి దట్స్ వై చాలా డిఫరెన్స్ చాలా డిఫరెన్స్ ఉంది జనంలో ప్రతి ఒక్కరు ఇండివిజువల్ ఎవరు ఎవరి మీద డిపెండ్ కావాలి వాడి పా సాయంత్రం అయితేనే మూడు వందలు ఇంటికి తీసుకుపోతాడు వాడికి వాని పరిసర ప్రాంతాలు వాళ్ళ ఊరు బ్రహ్మాండంగా ఉండాలని కోరిక ఉంది కాబట్టి ఏదో ఈసారి ఎట్లో ఇరవై ఇరవై నాలుగు ఏదో టికెట్ ఇస్తే అని ఉన్నారు ఇరవై నాలుగు తర్వాత ఒప్పుకోరమ్మా దయచేసి రాజకీయంలో ఉండాలంటే ప్రజల్లో ఉండండి డెఫినెట్గా వీళ్ళు నా ఎక్స్పీరియన్స్లో ఎవరు ప్రజల దగ్గర ఉంటారో టూ థౌజండ్ ట్వంటీ నైన్కి నీకు అందలు ఎక్కిస్తారు బొట్టు పెట్టి పూలమాలేసి నిన్ను ఊరేగిస్తారు ప్రజలరా మారండి ప్రజలకి ఎవరు అనుకుంటాను రాజకీయ నాయకులు మారండి ఇంకా టికెట్ రాలేదని అంటే రేపు మీకు టికెట్ వస్తే వేధవాళ్ళు వేస్తారనుకుంటారా వేధవులు కాదు నువ్వు వేదవవి ఇప్పుడు అంతా ఇంటెలిజెంట్ అయిపోయినా దర్శ వీఆర్ యూత్ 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 జాగ్రత్త పడండి టికెట్ ఇస్తే ఆ పొద్దు నుంచి దిరుగుతారా ఎప్పుడు టికెట్ ఇచ్చేది జగన్ ఏందేందో మారుస్తాను మా సారేమో మా అన్న చాలా చెప్తా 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 అంటాడు లాస్ట్లో చెప్పొద్దండి దయచేసి ముందే చెప్పండి తిరుక్కుంటారు ఎందుకంటే ఇటుకే లేట్ అయింది ఇటుకే లేట్ అయింది యాదో ఒకటి ఎవరో ఒకరి పేరు రిసెంట్ ఇంక ఎట్లయితే అట్లయితే వాడితే తిరుక్కుంటాడు అంతా అయ్యా లాస్ట్ చెప్పేదన్ను మేమంతా జగన్ చూసా చంద్రబాబు నాయుడుతో గెలుస్తామని మాలో కూడా ఉంది రాజకీయ నాయకులు మందికి చంద్రబాబు నాయుడు సీట్ ఇస్తే గెలిచిపోతా అని అనుకుంటారు అంత ఎక్కడ ఇట్లా లేరమ్మా జనాలు యూత్ ఇస్ డిఫరెంట్ బీ విత్ ప్రతి ఒక్కరిని పలకరి అండి అంటే ఎప్పుడు పోయి పలకరిస్తారు నేను నాలుగున్నర సంవత్సరం తిరిగితే కూడా ఇంకా పని పల్లె ఇంకా పల్లెలు అట్లే ఉన్నాయి నేనే కాదు మా అన్న మా మా అన్న తిరుగుతాడు మా నాయన తిరుగుతాడు మా మా కొడుకు తిరుగుతాడు అయిపోలే కలిసలే రెండు లక్షల చిల్లర ఉన్నారు మేము ఇప్పటికే ఒక ఒక లక్ష ఎనభై వేల మందిని తిరిగి కలిసినానేమో నా దగ్గర ఉంది ఇంకా లక్ష మందిని కలిసాలి ఎప్పుడు కలిసేది నేనా మీకు టికెట్ ఇస్తే ఇబ్బంది కలుస్తారు పోయే అంటే ఎవరు ఏమనుకుంటారు జనాన్ని ఇది పరిస్థితి ఇబ్బంది ఉండే పరిస్థితి దట్స్ వై చాలా డిఫరెన్స్ చాలా డిఫరెన్స్ ఉంది జనంలో ప్రతి ఒక్కరు ఇండివిజువల్ ఎవరు ఎవరి మీద డిపెండ్ కావాలి వాడి బా సాయంత్రం అయితేనే మూడు వందలు ఇంటికి తీసుకుపోతున్నాడు వానికి కావాల్సిందేమి వాడి పరిసర ప్రదాలు వాళ్ళ ఊరు బ్రహ్మాండంగా ఉండాలనే కోరిక ఉంది కాబట్టి ఏదో ఈసారి గట్లో ఇర ఇరవై నాలుగు ఏదో టికెట్ ఇస్తే అని ఉన్నారు ఇరవై నాలుగు తర్వాత ఒప్పుకోరమ్మా దయచేసి రాజకీయంలో ఉండాలంటే ప్రజల్లో ఉండండి డెఫినెట్గా ఇల్లు